ఈరోజు వాక్యాంశము 2వ తిమోతి 3వ అధ్యాయము మొదటి 2 వచనములు ధ్యానిద్దాం. అంత్య దినములలో అపాయకరమైన కాలం వచ్చునని తెలుసుకునుము. ఎలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు ఉంటారని పరిశుద్ధ గ్రంథము బోధిస్తూ ఉంది. మరి అపాయకరమైన కాలము వస్తుంది, అంత్యజనములు అని మీరు తెలుసుకోవాలి అని బైబిల్ మొదటిగానే ప్రకటన చేసి ఉన్నది. మరి మనము ఇది అంత్యదినముల్లో ఉన్నామని తెలుసుకుంటున్నారా? మరి అంత్యదినముల్లో ఉన్నాము కాబట్టి అపాయకరమైన పనులన్నిటినీ మనం చూస్తున్నాం. మనుషుల్లో ఉండే స్వార్థాన్ని మనము తెలుసుకుంటున్నాం. మరి అలాగే అధికంగా ధనాన్ని సంపాదించాలని, అధికంగా మరి ధనాన్ని కూర్చుకోవాలని ఎన్నెన్నో తప్పుడు మార్గాలు ఎన్నుకుంటున్న ప్రజల్ని మనము చూస్తున్నాం. అలాగే ఈ చివరి కాలంలో తల్లిదండ్రుల్ని వదిలేసేవారు, తల్లిదండ్రుల్ని గౌరవించక, తల్లిదండ్రుల మీద మరి ప్రేమను పెంచుకొనక ఆస్తులు పాస్తులు అంటూ దూరపరుచుకునేవారు ఉన్నారు. అలాగే ఎవరైనా మేలు చేస్తే కృతజ్ఞత లేనివారుగా కూడా జీవిస్తూ ఉన్నారు. కొన్ని చన్నీళ్ళు ఇస్తేనే, గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే దేవుడు కృతజ్ఞత కలిగి ఉండమని చెప్పిన మాటలు మరిచి మరి ఈ అంత్య దినములో జీవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు కానీ నేను కానీ పరిశుద్ధ గ్రంథ లేఖనాలను పరిశీలిస్తూ ధ్యానిస్తూ ఆయనకి దగ్గరగా ఉంటున్నాము కాబట్టి మనము ఇట్టి స్థితిని కలిగి ఉన్నామో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మరి పరిశీలన చేసుకొని ప్రభు యొక్క వాక్యానికి విధేయత చూపిస్తూ మరి ఈ అంత్యదినములు అని భద్రముగా జాగ్రత్తగా ఉండులాగున దేవుడు మనకు మెలకువను దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రాలు నాయనా. అయా, మేము అంత్యదినముల్లో ఉన్నామని జ్ఞాపకం చేసిన దేవుడివి తండ్రి, ఇది అపాయకరమైన కాలమని చెప్పిన దేవుడివి రాజా. అవును, మా బుద్ధి కానీ మా జ్ఞానము కానీ తండ్రి నీకు విధేయత చూపించేదిగా ఉండాలి. మేము ధనాపేక్ష కలిగిన వారిగా కానీ, మరి దోషకులుగా కానీ అహంకారులుగా కానీ ఉండకుండా మేము తల్లిదండ్రులని ప్రేమించేవారిగా, పెద్దవారిని గౌరవించేవారిగా, కృతజ్ఞత కలిగి ఉండేవారిగా, మాకు మేలు చేసిన వారిని ఎన్నటికీ మరవక మేము కృతజ్ఞత కలిగి జీవించే బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి మేలు చేసి మహిమ పొందమని మా ప్రభువును మీ ప్రియకుమారుడు మా రాజు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి.